చేయాలనే ఆలోచన ముందు ఎవరు చేశారో, ఎందుకు చేశారో, నిజంగా దాని వెనక కుట్ర ఉందో లేదో అవన్నీ తెలియదు కానీ కరెక్ట్గా. కాకపోతే ప్రస్తుతం థియేటర్ల మీద జరుగుతున్న తనిఖీలు ఏవైతే ఉన్నాయో, అధికారుల దాడులు ఏవైతే ఉన్నాయో వాటితో మాత్రం థియేటర్ల యాజమాన్యాలు ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. ఏంటి మాకు ఈ కర్మ అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఓటీటీలు వచ్చేసిన తర్వాత థియేటర్కి వెళ్ళి సినిమా చూసేవాళ్ళే తక్కువైపోయారు. ఇలాంటి నేపథ్యంలో ఏమన్నా పెద్ద సినిమాలు, పెద్ద హీరోలతో సినిమాలు త్వరగా రిలీజ్ అయితే వాటి థియేటర్లో చూడడానికి థియేటర్కి జనం వస్తారు ఆ సినిమా చూడడానికి అనేది. లేకపోతే చిన్న చిన్న సినిమాలు ఓటీటీలో చూడాలనుకుంటున్నారు తప్ప ఎవరు థియేటర్కి రావట్లేదు. దీంతో వాళ్ళు కనీసం థియేటర్లో కరెంట్ బిల్లులు కూడా కట్టుకోలేని పరిస్థితి మాకుంది, అందుకే మేము థియేటర్లు మూసేయాలనుకుంటున్నాము అని ముందు చెప్పారు. కాకపోతే అదేదో పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం కుట్ర చేశారనో ఏదో రకరకాల ప్రచారం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. థియేటర్ల మీద తనిఖీలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.